పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: ఇరుకైన మార్గమున ప్రవేశింపుము. అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ప్రయత్నింతురు, కానీ అది వారికి సాధ్యపడదు. లూకా శుభవార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రస్తుత ప్రపంచంలో మానవ జీవితం వేగంగా పరిగెడుతూ ఉంది. అన్నీ కూడా సులువుగా కావాలని కోరుకుంటూ ఉంటాం. త్వరితంగా మనకు ఫలితాలు దక్కాలని కోరుకుంటాం. చక్కని అనుభవాలు రావాలని కోరుకుంటాం. ఇవే మనకు కావలసినవి. కానీ ప్రభు మనకు బోధిస్తున్నది ఏమిటంటే, ఇరుకైన మార్గము ద్వారా ప్రవేశించండి అని బోధిస్తున్నారు. ప్రియ బిడ్డలారా, మనం మన యొక్క విశ్వాస జీవితంలో ఏపుగా ఎదగాలంటే మనం మరి కుండీలో వేసినటువంటి మొక్కలాగా ఎదుగుతూ ఉండాలి. కుండీలో వేసిన మొక్క మొదటగా అది ఇరుకుగా పెరుగుతూ ఉంది. అదే ఇరుకైన మార్గం. కానీ ఆ ఇరుకైన మార్గమే, ఆ ఇరుకైన దశే దానికి బలమైన వేర్లు, స్థిరమైన జీవితం ఇస్తూ ఉంటుంది. మనము కూడా మన దైనందిన జీవితంలో, విశ్వాసపు జీవితంలో కష్టతరమైన మార్గాలు ఎన్నుకున్నప్పుడు రానున్న జీవితం మనకు సులభం అవుతుంది. అలా కాకుండా ముందుగానే సుఖపడదాం, ముందుగానే స్వేచ్ఛను పొందుకుందాం, ముందుగానే సులభమైన మార్గాన్ని ఎన్నుకుందాం అని అనుకుంటే మన జీవితంలో మనం ఇబ్బందుల పాలు కావాల్సి వస్తూ ఉంటుంది. కష్టంతో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఆత్మసంతృప్తి అనేది ఉంటుంది. కష్టపడే వారిలో క్రమశిక్షణ, సహనము పెరుగుతూ ఉంది. కష్టంలో ఉన్న మనకు క్రొత్త అనుభవాలు వస్తూ ఉంటాయి, క్రొత్త నైపుణ్యాలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా సమాజంలో మనకు గౌరవ మర్యాదలు, మనపై నమ్మకం పెరుగుతూ ఉంటాయి. మరి ఇది కష్టించి వా కష్టించి పనిచేసే వాని యొక్క లక్షణం. ఎప్పుడైతే మనం మన జీవితంలో స్వేచ్ఛను పొందుకుంటామో, మనం స్వేచ్ఛకి బానిసలు అవుతూ ఉంటామో, అది మనల్ని ఇంకా బానిసలుగా చేస్తూ ఉంటుంది. ఇతరులపై ఆధారపడేలా చేస్తూ ఉంది. అవకాశాలు కోల్పోయేలా చేస్తూ ఉంది. నిర్దిష్టమైన మార్గం ఉండదు మన జీవితంలో. భవిష్యత్తులో జీవితాన్ని గురించి చింతించాల్సిన అవసరం అనేది వస్తూ ఉంటుంది.
అదేవిధముగా ఇరుకైన మార్గం మనకు మరి అనేక ఫలాలను ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే విశ్వాసంతో ప్రభు నేర్పించినటువంటి ఇరుకైన మార్గంలో పయనిస్తూ ఉంటామో, ప్రభు మనకు అనేక రకమైనటువంటి దీవెనలు వసుకుతూ ఉంటూ ఉంటారు. మరి సులభమైన మార్గం, సుఖవంతమైన మార్గం ద్వారా మనం అవిశ్వాస మార్గమునకు లేకపోతే దుష్టుల మార్గానికి లోను కావాల్సి వస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడూ కూడా మన దైనందిన జీవితంలో ఇరుకైన మార్గం గుండా ప్రవేశిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. కాబట్టి దేవుడు మనల్ని, మన కుటుంబాలను దీవించాలని ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ప్రభుని ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.